నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఫార్ములా ఈ కార్ కేసులో బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి ktr ఏసీబీ విచారణ అయితే కొనసాగుతుంది. ఇంకా 7 అవర్స్ విచారణ జరిగే అవకాశం ఉందని ఏసీబీ అయితే తెలుస్తుంది. మరి ముఖ్యంగా చూసుకుంటే ఇక విచారణ అయిపోయిన తర్వాత ktr ఇంకా అరెస్ట్ అంటే అవుననే సమాధానం కూడా వస్తుంది. ఇంకా తర్వాత పరిణామాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకోబోయే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మ శాలిని, మన పాప్కార్న్ వీక్షకులకు కూడా.
సార్, ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే తెలంగాణలో ktr ఇక అరెస్ట్ కాబోతున్నారు. పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది తెలంగాణలో. ఇటు గాంధీ భవన్ దగ్గర మట్టికి ఉద్రిక్త వాతావరణం అయితే నెలకొంది. మరి తర్వాత ktr ఇంక ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు సార్? తర్వాత ఇంకా అందరూ జైలుకేనా అన్నట్టు సమాచారం పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. ఇక ఎలా ఉండబోతుంది అంటే ఏం చెప్తారు సార్? గతంలో కూడా చూసుకున్నాం, ktr ఇటు చంద్రబాబు నాయుడు గారు విమర్శించినట్టు కూడా మనకి వ్యాఖ్యలు అయితే వచ్చాయి. ఎలా చూడాలి సార్ అసలు?
ఇప్పుడు ktr మీద ఉన్న కేసు ఒక చాలా తీవ్రమైన అంశం అమ్మ ఇది. తర్వాత దీనికి సంబంధించి ఏసీబీ వాళ్ళు కేసు బుక్ చేయటమే కాకుండా గత నెల 29న కూడా ఈయనతో చాలా సుదీర్ఘ విచారణ అయితే చేశారు. తర్వాత ఇప్పుడు కూడా గత 5 గంటల నుంచి విచారణ కొనసాగుతూ ఉంది. ఇంకా 3-4 గంటలు కూడా విచారణ కొనసాగుతుంది అంటున్నారు. అందులో ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఒక తీవ్రమైన అంశం, 55 కోట్ల రూపాయలు ప్రభుత్వ అనుమతి లేకుండా విదేశీ సంస్థలకి వాళ్ళు బదిలీ చేశారు. అంటే దీనికి సంబంధించి యాక్చువల్గా రిజర్వ్ బ్యాంకు నిబంధనలు కూడా పాటించాల్సి ఉంటుంది. విదేశీ సంస్థలకి మన దేశం నుంచి పేమెంట్లు చేసేటప్పుడు ఎందుకు చేస్తున్నారు, ఏ రూపంలో చేస్తున్నారు, ఆ సంస్థ ఇక్కడ చేసిన సేవలు ఏంటి అనేది. ఇక్కడ వాళ్ళు ఫార్ములా ఈ రేస్ కోర్స్ వాళ్ళు చేసింది ఇక్కడ ఏమీ లేదు. ఇది అదనంగా ఇచ్చిన పేమెంటు. ఏ విధమైనటువంటి ఫలితం పొందకుండానే ఆ రోజు అరవింద్ కుమార్ అనే ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఆ రోజు ఆయన ఫైనాన్స్ సెక్రటరీగా ఉన్నట్టున్నాడు, ఆయన కూడా దానికి అనుమతి ఇవ్వటం, ఆయన మీద కూడా కేసు ఇది బుక్ అయింది. ఇది చాలా తీవ్రమైన అంశంగానే పరిగణిస్తున్నారు. అయితే ఈ కేసు గురించి ఎలబోయేటప్పుడు కూడా కేసీఆర్ ktr కలిసి మాట్లాడి వెళ్ళాడు. ఎందుకంటే ఇప్పుడు ktr గారు కూడా కేసీఆర్కి హెల్త్ బాగుంటలేదు. అంతకుముందు ఫామ్ హౌస్లో ఉండేవారు, కానీ ఇప్పుడు కొంచెం ఆరోగ్యరీత్యా కొంచెం హాస్పిటల్స్కి అందుబాటులో ఉండాలనే ఉద్దేశం మీద ఇప్పుడు ఆయన నంది హిల్స్లో గతంలో ఉన్న ఇంట్లో మాత్రం ఉంటున్నాడు. ఎందుకైనా మంచిదని ఇది కొంచెం తీవ్రమైన అంశం కాబట్టి కేసీఆర్ ktr కూడా సంప్రదింపులు జరుపుకునే ఎలా అప్రోచ్ అవ్వాలి అనేది ఒక అవగాహనతోనే వెళ్ళాడు. అయితే ఇప్పుడు తెలంగాణ భవన్లో కూడా హరీష్ రావు కూడా న్యాయ నిపుణులతో కూడా చర్చిస్తున్నారు. ఒకవేళ కనుక అరెస్ట్ అయితే ఇప్పుడు వెంటనే ఎక్కడ బెయిల్కి అప్లై చేయాలి, బెయిల్ వచ్చే అంశం ఉంటుందా, అవకాశం ఉంటుందా లేదా, ఏ ఏ సెక్షన్లు పెడతారు, ఇవి కొన్ని విదేశీ ఫెరా నిధులు ఇలాంటివి కాబట్టి కొంచెం గట్టి సెక్షన్లు ఉంటాయి. ఈ తర్వాత ఇప్పుడు ఏసీబీలో కూడా చాలామంది ఉన్నతాధికారులు ఒక ప్రశ్నావళిని తయారు చేసుకుని ఆయన్ని ప్రశ్నిస్తున్నారు. అందులో కూడా కొన్ని అంశాలని కేసీఆర్ తెలియదను, మర్చిపోయానను, ఇట్లాంటి మాటలు మాట్లాడటానికి కూడా అవకాశం ఉండదు. ఎందుకంటే ఇది నిధులకు సంబంధించిన అంశం.
సార్, ఈ కేసులో ktr A1 గా ఉన్నారు, ఇంకా మిగతా వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారంటే ఏం చెప్తారు సార్?
అందులో ఎవరున్నారన్నప్పుడు ఈ ఐఏఎస్ అధికారులు, ఇంకా ఎవరైతే అధికారులు ఈ పేమెంట్కి అంటే ఈ చెల్లింపుకి బాధ్యత వహిస్తారో వాళ్ళందరూ కూడా రావాల్సి వస్తుంది. ఇది మెయిన్గా ఇది బ్రెయిన్ చైల్డ్, అంటే అసలు యాక్చువల్గా కేటీఆరే దీన్ని మొత్తాన్ని సృష్టించింది, నిర్వహించింది. తర్వాత మౌఖిక ఆదేశాల ద్వారా నిధులు ఇవ్వమని చెప్పింది కూడా ఈయనేనని కూడా చెప్తున్నారు. ఈయన కూడా దాని నుంచి తప్పించుకునే పరిస్థితి అయితే ఉండదు. ఈ ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టకపోయినా ఆ ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు అనేది ఒక స్పష్టమైనటువంటి డబ్బుకి సంబంధించిన అంశం కాబట్టి ఎవరు కూడా దాన్ని తప్పించుకోలేరు. ఇవ్వలేదు అని అరవింద్ కుమార్ కూడా చెప్పలేడు, ఇవ్వటానికి ktr నాకు చెప్పాడు అని చెబుతున్నాడు ఆయన కూడా. కాబట్టి ktr ఇవాళ ఈ ప్రశ్న ముగింపు అయిన తర్వాత ప్రశ్న పరంపర ఇప్పటికే ఏసీబీ కార్యాలయం చుట్టుపక్కల పటిష్ట భద్రత ఏర్పాటు చేశారు. అంటే దాని ఇండికేషన్ ఏంటంటే బహుశా కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు, అక్కడ ఏదైనా law and order situation arise అవుతుంది, శాంతి భద్రతల సమస్య అనేది ఉద్దేశం మీద. అందులోనూ ఇప్పుడు బీఆర్ఎస్ అంటే ఇప్పుడు పాత టీఆర్ఎస్ అనుకోండి, వీళ్ళు కూడా శ్రేణుల్ని అక్కడికి మోహరిస్తారు. ఎందుకంటే వాళ్ళకి అరెస్ట్ కనుక జరిగితే అక్కడ ఏదన్నా తను వాళ్ళ ఉనికి వాళ్ళు చూపించుకోవడానికి కావాల్సినటువంటి ప్రయత్నం అయితే చేస్తారు. ఇప్పుడు మీరు అన్నట్టు అరెస్ట్ జరిగితే కనుక ఇవాళ రాత్రికి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తారా లేరా చెప్పలేము. ఎందుకంటే ఎక్కువ టైం ఉండదు. ముందు వైద్య పరీక్షలు పంపాలి, తర్వాత మళ్ళీ మ్యాజిస్ట్రేట్ ఇంటి దగ్గర హాజరుపరచాలి. అప్పుడు రిమాండ్ అన్నప్పుడు మాత్రమే ఆయన్ని చంచల్గూడ జైలుకి కానీ లేదంటేనేమో ఆ మౌలాలి ఓపెన్ జైలు ఉంది కదా పెద్దది, అక్కడికి కానీ తీసుకెళ్తారు. తీసుకెళ్ళినప్పుడు సహజంగా ఇస్తే ఒక 14 రోజులు రిమాండ్ అయితే ఇస్తారు. ఇది చాలా తీవ్రమైన కేసు కాబట్టి ఇప్పుడు టీఆర్ఎస్ శ్రేణుల్ని కొంచెం కట్టడి చేయాలంటే కూడా అవసరమైతే అదనపు పోలీస్ బలగాలను కూడా పంపిస్తారు. నేను అనుకోవటం బీఆర్ఎస్ శ్రేణులు కూడా అక్కడ పెద్ద సీన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నించవు. ఎందుకు ప్రయత్నించవు అంటే కేసుకు సంబంధించి తీసుకెళ్తున్నప్పుడు ఇటువంటి అనవసరపు శాంతి భద్రతల సమస్య కనుక సృష్టిస్తే దాని మూలాన జరిగే నష్టం ఎక్కువగాని ఫలితం ఉండదు. గతంలో రేవంత్ రెడ్డిని కూడా ఇదే టీఆర్ఎస్ ప్రభుత్వం అరెస్ట్ చేసింది, జైలుకు పంపింది. ఇవాళ ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అది గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన ఆర్థిక అవకతవకలకు సంబంధించే కానీ ఇవాళ రేవంత్ రెడ్డి కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ చేసిన తప్పు ఇక్కడేం లేదు. కాబట్టి నేను అనుకోవటం వాళ్ళు అనవసరంగా వార్తల్లోకి ఎక్కి ఈ అవినీతి కేసుకు సంబంధించి ఇంకా పబ్లిసిటీ చేసుకుంటారని అనుకోవటానికి కూడా వీల్లేదు. బీఆర్ఎస్ వాళ్ళు కూడా కొద్దిగా ఆలోచిస్తారు.
ఎంతవరకు చేయాలో అంతే చేసి తర్వాత న్యాయపరంగా ఆయనకి బెయిల్కి సంబంధించి హైకోర్టులో మూవ్ చేస్తారా, సుప్రీంకోర్టులో బెయిల్ మూవ్ చేస్తారా అనేది మనం చూడాలి. ఎందుకంటే ఇంతకుముందు కొమ్మినేని శ్రీనివాసరావు విషయంలో కూడా హైకోర్టు కాకుండా డైరెక్ట్ అక్కడ సుప్రీంకోర్టులో మూవ్ చేశారు. వీళ్ళు కూడా ఏం చెప్తారంటే ఇది రాజకీయ కక్షతో చేశారని చెప్తారు. కానీ ప్రాసిక్యూషన్ తరపున ఏసీబీ వాళ్ళు కూడా ఈ కేసులో ఉన్న వాస్తవాలు, ఎంత నిధులు దుర్వినియోగం అయినాయి, ఏ సంస్థకు పే చేశారు, ఆ సంస్థ ఇక్కడ ఏమీ చేయకుండానే నిధులు ఇచ్చారు, ఇలాంటి కొన్ని ప్రాథమిక సాక్ష్యాధారాలు ఇచ్చినప్పుడు వాళ్ళు కూడా బెయిల్ వెంటనే ఇస్తారని అయితే మనం అనుకోలేం. ఎందుకంటే ఒక 55 కోట్ల ప్రజాధనం దుర్వినియోగం జరిగి ఇక అక్కడి నుంచి ఇక్కడికి వచ్చే అవకాశం కూడా ఉండదు. ఒకసారి ఆ సంస్థకి చెల్లింపులు జరిగిన తర్వాత, గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, బొత్స సత్యనారాయణ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు వోల్వో కార్లు పరిశ్రమ కూడా ఇక్కడికి వస్తుందని చెప్తే అప్పుడు జాయింట్ వెంచర్ అని పెట్టి ఒక మల్టీపర్పస్ వెహికల్ అని ఆ సంస్థకి దాదాపు 20 కోట్లు రాక ప్రభుత్వ ధనం ఇచ్చారు. కానీ ఒక బోగస్ సంస్థ అకౌంట్లోకి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ డబ్బులు తేలాపోయారు. అట్లా ఇవాళ రేపు ఉన్న పరిస్థితుల్లో ఒక ప్రభుత్వ ఖజానా నుంచి కనుక డబ్బులు మీరు నాయైనా సరే, ఇవాళ సైబర్ నేరాలు ఎలాంటిదో దాదాపు ఇది కూడా అలాంటిదే. వాళ్ళు ఇక్కడ పని చేయకుండానే ఇక్కడ నుంచి ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకెళ్లారంటే ఆ డబ్బులకు సంబంధించి మొత్తం వాళ్ళకు కూడా ముట్టుతాయని అనుకోవటానికి లేదు. ఎవరైతే ఈ నేరంలో సహకరించారో వాళ్ళకు కూడా వాళ్ళు కొంత డబ్బులు ఇచ్చేస్తారు. ఇచ్చేసినప్పుడు ఇక ఆ మిగిలిన డబ్బులు ఎందుకు ఇస్తారు వాళ్ళు? అంతే కదా. వాళ్ళకి చిక్కినవి వాటిని రకరకాల రూపంలో వేరే అకౌంట్స్కి మళ్ళీ ఇచ్చేస్తారు. అక్కడ ఏమి కూడా ఆధారాలు కూడా దొరకవు, ఆ సంస్థకు సంబంధించిన చిహ్నాలు కూడా ఏం మిగలవు. ఉట్టి పేపర్ మీదే ఉంటాయి అట్లాంటి సంస్థలు, మోసం చేయటానికి సృష్టించబడ్డ సంస్థలు. కాబట్టి అది ఈయన బాధ్యత వహించాల్సి వస్తుంది. ఎవరైతే మంత్రిగా ఉండి ఇదంతా చేశాడో ఇక అప్పుడు మరి బెయిల్ కూడా వెంటనే వస్తుందని మనం ఇట్లాంటి కేసుల్లో ఊహించలేము.
సార్, గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాపింగ్ విచారణ జరిపించామని ktr పలు సందర్భాలు, అంటే ఈ రోజు కూడా వచ్చిన సమాచారం సార్, నిజమే అంటారా సార్?
చంద్రబాబు నాయుడు గారు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బహుశా అది ఓట్ ఫర్ నోట్ కేసులో అయి ఉంటుందమ్మా. ఓట్ ఫర్ నోట్ కేసులో చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం లేదని కోర్టు ఆల్రెడీ రాటిఫై చేసింది. ఎందుకు చేసిందంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడిన దాంట్లో ఎక్కడా కూడా నేను అమౌంట్ ఇచ్చి పంపిస్తున్నానని కానీ, లేకపోతే మీరు నా పార్టీకి ఓటేయమని కానీ ఆయన అనలేదు. ఆయన చెప్పిందల్లా మీరు ఎవరు మంచివాళ్ళు అనుకుంటే వాళ్ళకి ఓటేయండి అంతే. అంతే తప్ప నేను అమౌంట్ పంపించానని ఫలానా వ్యక్తి పేరు కానీ ఆయన అసలు ఎక్కడ ఏది చెప్పలేదు. కాబట్టి మంచి వ్యక్తికి ఓటేయమని ఆయన అడగటంలో తప్పే ఉంది. ఇప్పుడు మంచి వ్యక్తి నా పార్టీ అభ్యర్థి మంచి ఆడైతే ఓటేయండి మీకు అనిపిస్తే, లేదు అవతల పార్టీ మంచి వ్యక్తి అనుకుంటే మీరు ఓటేసుకోమని చెప్పాడు. ఓటు అడగటంలో తప్పు లేదుగా, అంతవరకే జరిగింది అక్కడ ఆ కేసులో. కాబట్టి నోటు ఫర్ ఓట్ కేసులో చంద్రబాబు నాయుడు గారిని ఫోన్ ట్యాప్ చేశామని చెప్పినా కూడా ఫోన్ ఆల్రెడీ వెళ్ళింది, ఆల్రెడీ దాన్ని ఫొరెన్సిక్ ల్యాబ్స్కి పంపారు. ఆ ఫొరెన్సిక్ ల్యాబ్కి పంపిన అంశంలో కూడా ఆయన మాట్లాడిన అంశాల మీద వివాదం లేదు అక్కడ. అంటే వివాదం లేదు, ఆయనేమి నేను డబ్బులు పంపించినట్టు కానీ మీరు ఓటేయాలని బలవంత పెట్టినట్టు కానీ లేదు. స్వచ్ఛందంగా మీరు ఏ వ్యక్తి అభ్యర్థి మంచి వ్యక్తి అనుకుంటే ఓటేయమన్నాడు. అట్లా తర్వాత అది కాకుండా టీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలామంది అధికారులు ప్రతిపక్షాల మీద ఫోన్లు ట్యాప్ చేసిన కేసు ప్రభాకర్ రావు గారు కూడా అమెరికా నుంచి వచ్చాడు, ఇప్పుడు ఆయన మీద కూడా విచారణ జరుగుతుంది. ఇవన్నీ కూడా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి నేరాల మీద ఒక్కొక్క విచారణ వస్తున్నప్పుడు అది కొన్ని కేసీఆర్ గారు కూడా మొన్న కాళేశ్వరం ఇష్యూలో వెళ్ళి కమిషన్ ముందు వాంగ్మూలం ఇచ్చి వచ్చాడు. అట్లాగే ఎవరు నేరం చేశారు ఏ కేసుల్లో అనేది ఒక్కొక్కటిగా బయటపడతాయి. అది కేసీఆర్ కావచ్చు, ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కవిత గారు కావచ్చు. ఇప్పుడు కవిత గారి మీద కూడా ఢిల్లీ లిక్కర్ కేసులే కాకుండా ఇక్కడ కూడా కొన్ని కేసెస్ ఆమె మీద కూడా ఉన్నాయి. కాబట్టి ఎవరి మీద ఉన్నా కూడా నిజంగా కనుక వాళ్ళ పాత్ర ఉంటే ఎవరు తప్పించుకోలేరు. అలాగే ఇప్పుడు రేవంత్ రెడ్డి మీద కేసు జరుగుతుంది కదా, అప్పుడు నోట్ ఫర్ ఆయన ఫేస్ చేశాడు, జైలుకి వెళ్ళాడు. ఇంకా దాని కంటిన్యూషన్ కేసు ఏదుందో ఆయన ఫేస్ చేయక తప్పదు. కాబట్టి చట్టానికి అందరూ సమానమే అవుతారు, దాని నుంచి తప్పించుకోవటం అంత సాధ్యం కూడా కాదనే మనం చెప్పొచ్చు.
సో చూశారు కదండి, ఇది ktr ఇక విచారణ అయిపోయిన తర్వాత అరెస్ట్ అని కన్ఫామ్గా చెప్తున్నారు ప్రజలైతే. ఇక తర్వాత నెక్స్ట్ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. నమస్కారం సార్.
Thank you అమ్మా శాలిని. మన వీక్షకులు.